ఉప్పెనను మించి షాకింగ్ క్లైమాక్స్ ఓటీటీలోకి Raju weds Rambai streaming date fix. చిన్న సినిమాగా వచ్చి సంచలన విజయం సాధించింది raju weds rambai. థియేటర్లలో ఈ మూవీని చూసి చాలా మంది ఆడియన్స్ కన్నీళ్లతో బయటకు వచ్చారు. ముఖ్యంగా యూత్ ఈ సినిమాను ఎగబడి చూశారు. ఇప్పుడు ఈ heart touching movie ఓటీటీలోకి వచ్చేస్తుంది. తెలంగాణలోని ఖమ్మం జిల్లా ఇల్లెందులో జరిగిన ఓ యథార్థ సంఘటన ఆధారంగా తెరకెక్కిన ఈ చిత్రం raju weds rambai. కొత్త డైరెక్టర్ సాయిలు కంపాటి తెరకెక్కించిన ఈ ప్రేమ కథ చిత్రంలో అఖిల్ రాజ్, తేజస్విని రావు హీరో హీరోయిన్లుగా నటించారు. వీరిద్దరికీ ఇదే మొదటి సినిమా కావడం గమనార్హం. అయినా తమ అద్భుత నటనతో ఆడియన్స్తో కన్నీళ్లు పెట్టించారు. ఇక సిద్ధు జొన్నలగడ్డ సోదరుడు చైతన్య జొన్నలగడ్డ విలన్ పాత్రలో బాగా భయపెట్టాడు. ఈ సినిమాలో అతని నటనే హైలైట్ అని చెప్పుకోవచ్చు. నవంబర్ 21న విడుదలై raju weds rambai సినిమా మొదటి షో నుంచే సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. బాక్సాఫీస్ వద్ద అంచనాలకు మించి కలెక్షన్లు రాబట్టింది. చాలా తక్కువ బడ్జెట్తో తెరకెక్కిన ఈ రూరల్ లవ్ స్టోరీ 17 కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టింది. ఇక థియేటర్లలో సూపర్ హిట్గా నిలిచిన ఈ సినిమాను ఓటీటీలో చూడాలని చాలా మంది ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. త్వరలోనే వీరి నిరీక్షణకు తెరపడనుంది. Raju weds Rambai cinema digital streaming హక్కులను ప్రముఖ ఓటీటీ సంస్థ etv win సొంతం చేసుకుంది. ఇక ఈ నేపథ్యంలో డిసెంబర్ 19 నుంచి ఈ సినిమాను స్ట్రీమింగ్కు తీసుకురానున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు సోషల్ మీడియాలో raju weds Rambai OTT streaming పోస్టులు దర్శనమిస్తున్నాయి. త్వరలోనే దీనిపై ఒక అధికారిక ప్రకటన వెలువడవచ్చు. డాక్టర్ నాగేశ్వర్ పూజారి సమర్పణలో ETV Win Originals, Dolamukhi Subalterns Films, Monsoon Tales బ్యానర్లపై వేణు ఊడుగుల, రాహుల్ మోపిదేవి ఈ సినిమాను సంయుక్తంగా నిర్మించారు. వంశీ నందిపాటి, బన్నీవాస్ ఈ మూవీని డిస్ట్రిబ్యూట్ చేశారు. శివాజీ రాజా, అనితా చౌదరి ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమాకు సురేష్ బొబ్బిలి సంగీతం అందించారు.